తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు గద్దర్ ఫిల్మ్ అవార్డ్స్ ప్రకటించింది. కల్కి, లక్కీ భాస్కర్, రజాకార్ చిత్రాలకు పురస్కారాల పంట పండింది. పద్నాలుగేళ్ల తరువాత రాష్ట్ర ప్రభుత్వం సినిమా పురస్కారాలనివ్వనుంది. జూన్ పద్నాలుగున హైదరాబాద్ హైటెక్స్ లో రెండు వేల ఇరవై నాలుగు గద్దర్ ఫిల్మ్ అవార్డ్స్ ప్రదానం జరగనుంది. విభజనకు కొన్నేళ్ల ముందు నుండి సినిమా పురస్కారాలు పెండింగ్ లోనే ఉండటంతో కొద్ది నెలల కిందట అవార్డులపై తెలంగాణ ప్రభుత్వం కమిటీ వేసింది. పూర్తి పారదర్శకంగా అవార్డుల ఎంపిక జరిగిందని జ్యూరీ చైర్పర్సన్ జయసుధ, జ్యూరీ సభ్యులు టీఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజు ప్రకటించారు. పూర్తి పారదర్శకంగా అవార్డుల ఎంపిక జరిగిందని జ్యూరీ చైర్పర్సన్ జయసుధ ప్రకటించారు. అవార్డుల విజేతలకు అభినందనలు తెలిపారు.
I congratulate all the winners. ముఖ్యంగా ఈ అవార్డ్స్లో ఎలా గవర్నమెంట్ మాకు పూర్తి ఫ్రీడమ్ ఇచ్చింది. మా జ్యూరీ మెంబర్స్ అంతా మేమందరం చా- నలభై రోజులు సినిమా చూసి దాదాపు అరవై ఐదు సినిమాల దాకా చూసాము. చాలా మంచి సినిమాలు వచ్చింది. బట్ మీరు చ- చూసారు అవార్డ్స్ ఎలా ఉంటుందో. సో the best of బెస్ట్కే awards ఇవ్వడం జరిగింది. ఆ, మిగతా వాళ్ళు కూడా చాలా ఆ, బాగా, అంటే ఎస్పెషలీ నేను చాలా హ్యాపీగా ఫీల్ అయింది. చాలామంది ఫస్ట్ టైమర్స్ ఉన్నారు, వాళ్ళందరూ బాగా చేశారు. But it's a beginning. డెఫినెట్గా మీరు అవార్డ్స్ చూస్తే చాలామంది చిన్న సినిమాలు కూడా మేము, ఆ, చిన్న సినిమాలు అంటే న్యూ కమ్మర్స్కి, చిన్న పిక్చర్స్కి అవార్డ్స్ ఇవ్వడం జరిగింది.